Hyderabad ఎర్రమంజిల్లోని మిషన్ భగీరథ కార్యాలయంలో మహిళా శిశు సంక్షేమ శాఖపై మంత్రి seethakka సమీక్ష సమావేశం నిర్వహించారు. 2025-26 యాక్షన్ ప్లాన్ పై చర్చ జరిగింది. ఈ కార్యక్రమానికి మహిళా అభివృద్ధి సహకార కార్పొరేషన్ చైర్పర్సన్ బండ్రు శోభారాణి, వికలాంగుల సహకార corporation chairman Muttineni Veeraiah, TG food chairman MA Faheem, మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అనిత రామచంద్రన్, డైరెక్టర్ కాంతి వైస్లీ, అన్ని విభాగాల అతిథులు, ఇతర అధికారులు హాజరయ్యారు.
అవుతాం. మరి సక్సెస్ అంటే మనం అనుకున్నటువంటి ప్రోగ్రెస్ సాధించగలరు. అది సాధించాలంటే ఒక ప్రణాళిక.
Here. I'm really very, very happy to meet all rights of the children. If you need any help, thank you.
నా పేరు సరిత, నేను చైల్డ్ రైట్స్ కమిషన్లో మెంబర్గా ఉన్నాను.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం.
Morning, everyone. My name is Vandana Gaud. Children from past 24 years. So with the NGO.
అందరికీ నమస్కారం. గతంలో నాకు ఎన్జిఓ ఉంది, గ్రీన్ డే సొసైటీ అని. 23 ఇయర్స్ నుంచి.
प्रेमलता अग्रवाल आज करते हैं कि आज यही कार्य हमको मिला है। हम आप लोगों को आशा दिलाते हैं, विश्वास दिलाते हैं कि महिलाओं के लिए, चाइल्ड्स के लिए जो हमको अथॉरिटी मिल रही है उसके लिए हम बराबर काम करेंगे। हर जगह अपनी जो भी
సిసి గారికి, మిగతా అధికారులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన గత సంవత్సరం మనకి బడ్జెట్ ఎంత వచ్చింది, మన ఎక్స్పెండిచర్ ఏంటి, తర్వాత ఈ ఇయర్ ముఖ్యంగా ఈ year action juvenile welfare
నేను డబ్ల్యూసీడీలో వర్క్
గుడ్ మార్నింగ్ మేడం, నా పేరు Deepika madam, CDPO madam, SNP section.
SNP.
Arogyalakshmi programme చూస్తున్నాను.
నమస్తే మేడం, నా పేరు విశాలాక్షి, జాయింట్ డైరెక్టర్ స్కీమ్స్ అన్ని చూస్తాను madam, mission Shakti and Sakshi.
Madam నమస్తే మేడం, నా పేరు అభిమాన్ మేడం. నేను superintendent madam, disable senior citizen transgender person department HOD.
Good morning madam, నా పేరు Preethi Sunanda, state coordinator, department for empowerment of persons with disabilities and transgender persons help desk.
Shobharani గారికి, అదేవిధంగా టిఎస్ ఫుడ్ చైర్పర్సన్ ఫహీం గారికి, అదేవిధంగా డిజేబుల్ చైర్పర్సన్ వీరయ్య గారికి, అదేవిధంగా కాంతి వెస్లీ గారికి, శైలజ గారికి, ఇతర అధికారులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. మనము ఇలా మీటింగ్స్ ఇప్పటి నుంచి ప్రతి 3 మంత్స్కి ఒకసారి పెట్టుకోవడం మూలంగా కొంత ల్యాబ్స్ ఏమైనా ఉన్నా, లేదా నెగ్లిజెన్స్ ఉన్నా, లేదా ప్రోగ్రెస్ ఉన్నా మనము వాటినన్నింటినీ కూడా ఒక దగ్గర చర్చించుకొని ఫర్దర్ యాక్షన్ ఏందని మళ్ళీ ముందడుగు వేయడానికి ఒక అవకాశం ఉంటుంది. అట్లా కామ్గా వెళ్ళిపోవడం మూలంగా ఎక్కడ మనము ఆగిపోతున్నాం, ఎక్కడ మంచిగా నడుస్తుంది అనేది కూడా మనకు తెలియదు. దానికోసమని ఈరోజు ఈ రివ్యూ పెట్టడం జరిగింది. కొత్త బడ్జెట్ కూడా మనకు వచ్చింది. సో పాత బడ్జెట్లో కూడా మనం ఏమేం ఖర్చు చేసినాం, ఏం ప్రోగ్రెస్ సాధించినాం, ఇంకా ఏమేం పెండింగ్ ఉంది, దాన్ని ఇంకా ఎట్లా వాడుకోవాలని దానికోసం పెట్టడం జరిగింది. సో ఈరోజు ఇక్కడ ఆయా ఆఫీసులలో ఉండేటువంటి మరి మీరందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. ముఖ్యంగా హెడ్ ఆఫీస్ నుంచి కూడా అన్ని పనులు జాగ్రత్తగా చకచక అయ్యే విధంగా, టైం అనేది ఎవరికైనా కూడా మనిషి జీవితం కూడా షార్ట్ టైం అనుకోవచ్చు, 100 ఏళ్ళ, 50 ఏళ్ళ, 60 ఏళ్ళ. అట్లనే పొలిటికల్ ఒక పీరియడ్ కూడా మనము 5 years మాకు అంటే ఒక రిప్రజెంటేటివ్గా పనిచేసినప్పటికీ మనకు బడ్జెట్కు కేవలం 1 year, every year budget మనం బేరీస్ వేసుకొని ముందుకెళ్ళాలి. ఈ ఎవ్రీ ఇయర్ బడ్జెట్లో కూడా లాస్ట్ టైం లాస్ట్ మినిట్లో ఖర్చు పెట్టాలి, లాస్ట్ మినిట్లో ఇదేదో చేయాలని హడావుడి కాకుండా మనం ఒక ప్రణాళిక. శోభారాణి గారికి, అదేవిధంగా టిఎస్ ఫుడ్ చైర్పర్సన్ ఫహీం గారికి, అదేవిధంగా డిజేబుల్ చైర్పర్సన్ వీరయ్య గారికి, అదేవిధంగా కాంతి వెస్లీ గారికి, శైలజ గారికి, ఇతర అధికారులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. మనము ఇలా మీటింగ్స్ ఇప్పటి నుంచి ప్రతి 3 మంత్స్కి ఒకసారి పెట్టుకోవడం మూలంగా కొంత ల్యాబ్స్ ఏమైనా ఉన్నా, లేదా నెగ్లిజెన్స్ ఉన్నా, లేదా ప్రోగ్రెస్ ఉన్నా మనము వాటినన్నింటినీ కూడా ఒక దగ్గర చర్చించుకొని ఫర్దర్ యాక్షన్ ఏందని మళ్ళీ ముందడుగు వేయడానికి ఒక అవకాశం ఉంటుంది. అట్లా కామ్గా వెళ్ళిపోవడం మూలంగా ఎక్కడ మనము ఆగిపోతున్నాం, ఎక్కడ మంచిగా నడుస్తుంది అనేది కూడా మనకు తెలియదు. దానికోసమని ఈరోజు ఈ రివ్యూ పెట్టడం జరిగింది. కొత్త బడ్జెట్ కూడా మనకు వచ్చింది. సో పాత బడ్జెట్లో కూడా మనం